Kovur circle ఆఫీస్ను ఆకస్మిక తనిఖీ చేసిన నెల్లూరు SP అజిత వేజెండ్ల. నెల్లూరు జిల్లా కోవూరు మండలంలోని పోలీస్ కార్యాలయాన్ని అజిత వేజెండ్ల ఆకస్మిక తనిఖీ చేయటం జరిగింది. అనంతరం పోలీస్ సిబ్బందితో వారు మాట్లాడుతూ, స్టేషన్లోని క్రైమ్ స్టేటస్ మరియు పెండింగ్ కేసుల వివరాలకు సంబంధించి, ముఖ్యంగా రౌడీ షీటర్స్ ను అరికట్టే దిశగా నిఘా ఉంచాలని సిబ్బందికి సూచించారు.
సర్కిల్ ఆఫీస్ మరియు పోలీస్ స్టేషన్ విజిట్ చేయడం జరిగింది. సిబ్బంది అంతా ఉన్నారు అండ్ ఇక్కడ పరిస్థితులు తెలుసుకోవడం జరిగింది. ఇంపార్టెంట్లీ రౌడీ షీటర్స్ మీద గట్టిగా ఉండమని చెప్పడం జరిగింది ఆఫీసర్స్కి. అండ్ ప్రజలందరితో కొంచెం పేషెంట్గా మాట్లాడి, వాళ్ళ ప్రాబ్లమ్స్ తెలుసుకొని వాటిని రిజాల్వ్ చేయమని చెప్పడం జరిగింది సిబ్బంది అందరికీ. ఎటువంటి ప్రాబ్లమ్స్ వచ్చినా మన ఇన్స్పెక్టర్ గారు, ఎస్ఐ గారు, ఈ పోలీస్ స్టేషన్ సిబ్బంది ఎప్పుడు తోడుగా ఉంటారు.